Hello friends, welcome to my channel. Congress party స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధమవుతున్నట్టు కనిపిస్తుంది. ఒకవైపు బీసీ రిజర్వేషన్ల బిల్లు ఆమోదం కోసం 3 రోజుల పాటు ముఖ్యమంత్రితో పాటు మంత్రులు ఢిల్లీలో మకాం వేయనుండగా, మరోవైపు నేటి నుంచి 4వ తేదీ వరకు రాష్ట్ర కాంగ్రెస్ జనహిత పాదయాత్ర మొదలు పెడుతున్నది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ పాలు పంచుకోనున్నారు. ఈ కార్యక్రమం నేటి నుంచి మొదలై 4వ తేదీ వరకు కొనసాగనున్నది. 5, 6, 7 తేదీల్లో జంతర్ మంతర్ వద్ద జరగనున్న నిరసన కార్యక్రమానికి నియోజకవర్గానికి 50 మంది చొప్పున నేతలను ప్రత్యేక రైల్లో అక్కడ తరలించనున్నారు. అంటే రెండు వైపులా, ఒకవైపు బీసీ రిజర్వేషన్ల ఆమోదం కోసం కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావడానికి 5, 6 తేదీల్లో ముఖ్యమంత్రి నేతృత్వంలో నిరసన కార్యక్రమాలు చేస్తూనే రాష్ట్రంలో ఇవాటి నుంచి 4వ తేదీ వరకు స్థానిక సంస్థలకు నేతలను, కార్యకర్తలను సన్నద్ధం చేసే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. దీన్ని బట్టి అంటే ఎప్పుడైనా కానీ నోటిఫికేషన్ వస్తే ఎన్నికలను ఎదుర్కోవడానికి సన్నద్ధంగా ఉండడం కోసం శ్రేణులను సమాయత్తం చేస్తున్నారు. దీని మీద కేంద్ర నిర్ణయం ఎలా ఉన్నా కానీ ఒకవేళ సెప్టెంబర్ 30 లోపల ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో సైమల్టేనియస్గా ఈ కార్యక్రమాలు తీసుకుంటున్నది. దీంతోపాటు ఇవాళ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించి కూడా సిజేఐ ధర్మాసనం తుది తీర్పు ఇవ్వనున్న నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో పాటు ఫిరాయింపు ఎమ్మెల్యేల అంశము, స్థానిక సంస్థల ఎన్నికలు, ఇట్లా అన్నిటికీ సిద్ధంగా ఉండాలన్నట్టే కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు తీసుకున్నట్టు కనిపిస్తుంది. నియోజకవర్గాల వారీగా పాదయాత్ర కూడా అందుకే, అంటే ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం, కార్యకర్తలను, నేతలను సమన్వయం చేయడం, ఎన్నికల కోసం సన్నద్ధం చేయడం అనేది ఇందులో భాగంగానే చూడాలి మనం. ఈ 5, 6 తేదీల్లో, 5, 6, 7 తేదీల్లో జరిగే నిరసన కార్యక్రమాల తర్వాత రాష్ట్రంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు కూడా కార్యరూపం దాల్చనున్నది. చూడాలి ఎలాంటి పరిణామాలు జరుగుతున్నాయి ఈ వారం రోజులు అనేది చూద్దాం. Thank you. Thanks for watching this video.